రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు గుమ్మం పక్కన ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత సంపద సమకూరుస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఏంటంటే శుక్రవారం ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారనమాట. ముఖ్యంగా శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. శుక్రవారం రోజు మనం ఏ పని చేసినా మనకు కలిసి వస్తుందని నమ్ముతూ ఉంటాము. అలానే కాకుండా శుక్రవారం మనం ఏ పరిహారము చేసినా కానీ మనకు సిద్ధిస్తుందని కూడా మనం భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి శుక్రవారం రోజు గుమ్మం పక్కన ఇది ఒక్కటి అలా పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అదృష్టము ఐశ్వర్యముతో పాటు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటేనండి ఈ చిన్న పరిహారం చేయండి, కానీ దీన్ని ఒక విధి విధానంగా ఆచరించుకోండి. అలా కనుక మీరు ఆచరించినట్టయితే మీరు అద్భుతాలను చూస్తారనమాట. ఇంట్లో ఉండే కష్టాలను పోగొట్టుకోగలుగుతారు. ఇంట్లో ఉండే ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి శుక్రవారం రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ కొన్ని పనులను కనుక మనం చేసుకున్నట్టయితే మన ఇల్లు స్వర్గంతో సమానం అయిపోతుందన్నమాట.
కొండి.
అలానే కాకుండా మన ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి అని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ, అంటే ఈ పనులను చక్కగా చేసుకుంటూ ఈ నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారం చేయండి. మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి ముందుగా ఏంటంటే శుక్రవారం రోజండి ఎవరైనా సరే మనకు పువ్వులు గాజులు ఇచ్చారనుకోండి కాదనకూడదనమాట, తీసుకోవాలి. అవి లక్ష్మీప్రదం కాబట్టి అలాంటి వస్తువులని అస్సలు మనం కాదనకూడదు. ఎవరైనా సరే మన పక్కవారు కానీ మనకు తెలిసిన వారు కానీ పువ్వులు గాజులు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం తీసుకోవటం చాలా మంచిదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి మనము శుక్రవారం రోజు చాలామంది కూడా ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు తాళి కుచ్చుకుంటుందని, అలానే కాకుండా శుక్రవారం రోజు స్నానాలు చేసేటప్పుడు తాళిని తీ తీయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అసలు మెడలో తాళిని అసలు ఎప్పుడు కూడా తీయదు తీయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు అయితే అస్సలు తీయకూడదనమాట. కాబట్టి మెడలో తాళిని ఎప్పుడు కూడా ఉంచుకోండి. అలాగే శుక్రవారం అయితే ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. మాంగళ్యాన్ని చక్కగా ఏంటంటే శుక్రవారం కళ్ళకు అద్దుకొని కొంచెం మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే శుక్రవారం రోజండి మనం గుమ్మాన్ని వాకిలిని అశుభ్రంగా ఉంచుకోకూడదు. చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిలిని మనం అంటే శుభ్రం చేసుకొని గుమ్మం దగ్గరే ఈ నియమాన్ని పాటించాలి. శుక్రవారం ప్లాస్టిక్ గాజులను వేసుకోరాదు. శుక్రవారం నలుపు రంగు అంటే దుస్తువులని ధరించకూడదు. నలుపు రంగు దుస్తువులను ధరిస్తే మన యొక్క జీవితంలో దరిద్రం దాపరించి మనకన్నీ కూడా కష్టాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి శుక్రవారం నలుపు రంగు దుస్తువులని అస్సలు ధరించకూడదు. అసలు లక్ష్మీదేవికి నలుపు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి మనం ధరించకపోవటమే మంచిది అని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. శుక్రవారం అండి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏంటంటేనండి మాంసాహారాన్ని అస్సలు తినకూడదు.
మాంసాహారాన్ని తింటే మనం కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. కాబట్టి మాంసాహారాన్ని తినకండి. ఇక ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం నన్ను చాలామంది కూడా ఏంటంటే చేసే తప్పు, మనం ఏం చేస్తామంటే కనుక మన పక్కన వారు కానీ మనకు తెలిసిన వారు కానీ మన ఇంటికి వచ్చినప్పుడు కానీ లేదంటే మన దగ్గర లేనప్పుడు కానీ మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటాం. తెచ్చుకుంటే మంచిది, కానీ మన ఇంట్లో నుంచి ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదనమాట. శుక్రవారం ఈ వస్తువులని మన ఇంట్లో నుంచి మనం ఇచ్చామనుకోండి, మన యొక్క సంపద తరిగిపోతుంది, మన యొక్క డబ్బు నిలిచిపోతుంది, అమ్మవారి అనుగ్రహం కలగకుండా మనం చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. ముఖ్యంగా అందులో ఏంటంటే కనుకనండి, శుక్రవారం పూట ఏంటంటే ఇవ్వకూడని వస్తువులు పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. ఎవ్వరి చేతికి కూడా ఏంటంటే ఇవ్వకూడదనమాట. ముఖ్యంగా శుక్రవారం తిథి రోజులైతే ఈ వస్తువులను ఇవ్వకూడదనమాట. శుక్రవారం నాడు అంటే ఎవ్వరి నుంచి కూడా అండి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదనమాట. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఆ సభ్యులపై, మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులపై ఏంటంటే అనారోగ్య ప్రభావం అనేది పడుతుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇంకా అలాగే కాకుండా శుక్రవారం నాడు ఏంటంటేనండి లక్ష్మీదేవిని అంటే చక్కగా పూజించుకోవాలి, అమ్మవారిని ఆరాధించుకోవాలి. ప్రతి ఒక్కరు చేసే పని ఏంటంటే శుక్రవారం అండి. చాలా వరకు కూడా డబ్బు ఉన్న వాళ్ళు కానీ డబ్బు లేని వారు కానీ ఏం చేస్తారంటే శుక్రవారం తొందరగా లేస్తారు. మనం గ్రామీణ ప్రాంతాల్లో చూస్తాము, కొన్ని పట్టణాలలో కొంతమంది కూడా చేస్తారు, కొంతమంది చెయ్యరు. కాకపోతే ఏంటంటే మనము అంటే నార్మల్గా ఊర్లలో చూస్తాం కదండి, తెల్లవారుజామున లేస్తారు, చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుంటారు, పేడతో అలుక్కుంటారు. అలాగే కాకుండా ఏంటంటే చక్కగా ఇంటి ముందు కూడా అలుక్కొని ముగ్గులు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో అంటే బొట్టు పెట్టుకొని, ఇంకా తర్వాత ఏంటంటే గుమ్మం పక్కన మనం చక్కగా ఏంటంటే కుంకుమ పసుపుతో అంటే బొట్టు పెట్టుకోవటం, అలానే కాకుండా గుమ్మం పక్కన రెండు పుష్పాలను పెట్టుకోవడం, ఇంటి అంటే మన యొక్క తలుపులపై ఏంటంటే చక్కగా స్వస్తిక్ గుర్తులు వేసుకోవటం, ఇంటిని శుభ్రం చేసుకొని స్నాన కార్యక్రమాలు చేసుకోవటం. ఈ రోజున ఏంటంటే పప్పుని మాత్రమే వండుకుంటారు. చాలామంది కూడా ఏంటంటే శుక్రవారం మీరు గమనించుకోండి, పప్పు మాత్రమే చేసుకొని తింటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే దీపం పెట్టుకోవడం, అలాగే కాకుండా లక్ష్మీదేవిని పూజించుకోవటం. పూజించటం అంటే పెద్దగా ప్రసాదాలు పెట్టి అమ్మవారిని ఆరాధించాల్సిన అవసరం లేదండి. మనం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి ఒక చిన్న దీపం పెట్టి రెండు ఎరుపు రంగు పుష్పాలను పెడితే మనకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం స్త్రీలు కంటతడి పెట్టుకోకూడదనమాట. మన ఇంట్లో మనం ఏడవకూడదు శుక్రవారం అండి, మనం కావాలని కూడా ఏడవకూడదు. మనకి ఏడుపు వచ్చినా సరే కానీ మనం శుక్రవారం కంటతడి మాత్రం మన ఇంట్లో పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయన్నమాట. కాబట్టి ఏంటంటే శుక్రవారం పూట ఏంటంటే మీరు అసలు ఏడవకండి, ఎవరిని శపించకండి, తిట్టకండి. అలాగే కాకుండా శుక్రవారం ఏంటంటే ఎవరితో గొడవ పడకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే శుక్రవారం నాడండి పాత బట్టలు ఉంటాయి కదా, అవి ఎవరికి ఇవ్వకూడదనమాట. శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోని బూజుని అసలు దులపకూడదు. అలా కనుక దులిపితే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. శుక్రవారం బూజుని తీయటం, అలానే ఇంట్లో గోడలు దులపటం ఇలాంటివి చేయకూడదు. ఇదేంటంటే పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉందని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. శుక్రవారం ఎట్టి పరిస్థితిలో నుండి ఎట్టి పరిస్థితిలో కూడా ఏంటంటే ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లజా అంటే తెల్లవారుజామున ఏంటంటే నిద్ర లేవాలి. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా శుక్రవారం అండి మనం తప్పకుండా ఏంటంటే తొందరగా అంటే నిద్ర లేచి మనం చెప్పాం కదా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలని, ఇలా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి చక్కగా శుక్రవారం నాడు ఏంటంటే మనము అమ్మవారి పటాలు మన ఇంట్లో ఒకవేళ అంటే కింద పడి పగిలిపోయి ఉన్నా, విరిగిపోయి ఉన్నా, అలానే కాకుండా అమ్మవారి పటాలు మన ఇంట్లో ఉన్నా, లేదంటే ఏదైనా దేవుడి పటాలు, ముఖ్యంగా లక్ష్మీదేవి పటం, విగ్రహాలు ఇలాంటివి ఉన్నాయనుకోండి, వాటిని అసలు నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం చేయకూడదు. మిగతా వారాల్లో చేసుకున్న మనకు అంత పెద్దగా అంటే ఇబ్బంది ఉండదు, కానీ శుక్రవారం చేయకూడదు. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవికి సంబంధించిన వస్తువులు, లక్ష్మీకారకమైన వస్తువులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. వెళ్ళిపోతే అంటే ఇంట్లో నుంచి ఆ వస్తువులు బయటికి వెళితే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని మనకు పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఏంటంటే ఉతికిన బట్టల్ని మాత్రమే ధరించాలి. మనం ఒక రోజు విడిచిన బట్టల్ని కూడా ధరించకూడదు. కొంతమంది మగవారు చేసే తప్పేంటంటే గనక ఆ ఒక ప్యాంటుని వేసుకుంటారు, ఒక జీన్స్ని వేసుకుని అదే నాలుగు రోజులు వరుసగా వేసుకుంటారు. అలా వేసుకోకండి. ఒకటే చొక్కా శుక్రవారం అంటే నిన్న వేసుకున్న చొక్కని ఈ రోజు మళ్ళీ వేసుకోకండి. కావాలంటే ఈ రోజు మీరు కొత్త అంటే ఉతికిన బట్టల్ని ధరించండి. ధరించిన తర్వాత అవి మనం ఉంచుకోవాలి మన బాడీపై. అలా ఉంచుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటేనండి మనం చక్కగా ఏంటంటే ఇలాంటి ఉతికిన బట్టల్ని ధరించకుండా నార్మల్గా విడిచిన బట్టల్ని ధరిస్తే దరిద్రానికి మనమే అంటే ఒక దరిద్రాన్ని మనమే కోరి తెచ్చుకున్న వారం అవుతాం, దరిద్రానికి మనమే అంటే ఆహ్వానం పలికిన వారం అవుతామన్నమాట. కాబట్టి ఇలా మీరు ఆచరించుకోండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులను తీయకరాదు అని మనకు శాస్త్రం చెబుతుంది. శుక్రవారం lakshmi kataksham కలగాలంటే మనం ఏంటంటేనండి ఇంట్లో ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఇలాంటి నియమాలను ఆచరించుకున్నా, ఇలాంటి పనులను మీరు చేసినా సరేనండి lakshmidevi anugraham అయితే సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనము డబ్బులు ఇవ్వటం, తీసుకోవటం, పాలు పెరుగు మన ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదనమాట. అవి లక్ష్మీకారకంగా భావిస్తాయి. ముఖ్యంగా పాలు పెరుగు అమ్మవారి స్వరూపాలుగా చెప్పుకుంటారు కాబట్టి మన ఇంట్లో నుంచి పోకపోవడం మంచిది. ఉప్పుని శుక్రవారం ఎవరికైనా ఇస్తే మనకు అప్పు అధికంగా పెరుగుతుందని పండితులు చెబుతున్నారు కాబట్టి ఇవ్వకండి. ఇక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇవన్నీ తెలిసే ఉంటాయి, కానీ మనం ఏంటంటే చెయ్యము, బద్దకించిపోతూ ఉంటాం కదా. కాబట్టి మనం ఏంటంటేనండి మనం బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, మన సంపాదన పెరగాలి, మనకు అదృష్టం ఐశ్వర్యం కలగాలనుకునే వారు ఈ నియమాలు అయితే ఖచ్చితంగా ఆచరించాలి. ఇవి చాలా మందికి తెలుసుంటాయి, కొంతమందికి తెలియదు, కానీ ఇవి పాటించండి. ఇక మనం ఏంటంటే వీడియోలోకి వెళ్తే ఏంటంటే కనుకనండి శుక్రవారం మనం చెప్పాం కదా ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు మనం ఏంటంటేనండి ఈ పనిని కనుక మనం చేసుకున్నట్టయితే మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. మన ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ మనకు తెలియకుండా మన ఇంట్లో ఏవైనా ప్రతికూల శక్తి వాటి నుంచి మనం బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ముఖ్యంగా ఏంటంటేనండి మనం చెప్పాం కదా ఈ సమయము శుక్రవారం తిథి రోజున ఏంటంటే చాలా చక్కగా ఉందన్నమాట. ఈ సమయంలో కనుక మీరు ఈ పరిహారం చేస్తే మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. అమ్మవారు మీ ఇంటికి రావాలన్నా, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మీకు కావలసినంత ఐశ్వర్యం అంటే ఇవ్వాలన్నా సరేనండి ఈ పనినైతే మీరు తప్పనిసరిగా ఏంటంటే ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల ఏంటంటే మంచి శుభ ఫలితం అయితే చూస్తారు. ఇంట్లో ఉండే దరిద్రాలు, కష్టాలు, బాధలు పోతాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. వారానికి ఒకసారి చేసుకునే పరిహారం అని కూడా పండితులు చెబుతున్నారు. ఒకవేళ వారానికి ఒకసారి చేసుకోవటం కుదరకపోతే మనం ఏంటంటే పదిహేను రోజులకైనా సరే ఒక అంటే ఒకసారి చేయాలన్నమాట. గుమ్మం దగ్గర మనం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే కాకుండా శుక్రవారం చేస్తే ఇంకా మరీ మరీ మనకు ఫలితం అనేది ఎక్కువగా వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా మీరు ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకుని ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి అంటే ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ మధ్యకాలం ఉంటుంది కదా, ఈ మధ్యకాలంలో మీరు ఏం చేయండి అంటే తమలపాకుని తీసుకొని తమలపాకు పైన ఏంటంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, గల్లులు ఉప్పు అంటాము, ఆ ఉప్పుని పోసేసి నిమ్మకాయని చక్కగా ఏంటంటే కట్ చేయండి. అంటే మధ్య భాగానికి కోసి ఆ నిమ్మ బద్ద ఉంటుంది కదా, దానిపైన కుంకుమ పసుపుని చల్లేసి అందులో మనం ఉప్పులో పెట్టేసి మన ఇంట్లో నుంచి మనం పెట్టుకోవాలి. చాలామంది కూడా ఏంటంటే బయట నుంచి పెట్టే అంత వీలుండదండి మాకు, మేము అంటే అపార్ట్మెంట్స్లో ఉంటాము, ఇలా కొంతమందికి వీలు పడదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో గుమ్మం నుంచి తలుపు దగ్గర మనం ఏంటంటే ఇంటి గుమ్మం దగ్గర తలుపు దగ్గర ఏంటంటే ఈ సమయాలలో పెట్టుకోవాలన్నమాట. ఇది రాత్రంతా కూడా ఉంచుకోవచ్చు, లేదంటే గంటన్నర కూడా ఉంచేసి ఆ తర్వాత దీన్ని తీసి పడేయొచ్చు. ఇంటి బయట పెట్టిన మనకు అంతే ఫలితం వస్తుంది, ఇంటి లోపల గుమ్మం దగ్గర పెట్టుకున్న మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. ఇది పెట్టడం వల్ల ఏంటంటేనండి చెడు కన్ను, చెడు దిష్టితో పాటు ఏంటంటే ఇంట్లోకి మన గుమ్మం నుంచి అంటే మన ద్వారా కాకుండా ఇతరులు మన ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా సరే చెడు మన ఇంట్లోకి ప్రవేశించిందనుకోండి, ఆ చెడు నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఉప్పు కానీ, నిమ్మకాయ కానీ, అలానే కాకుండా కుంకుమ, పసుపు, తమలపాకు కూడా ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన వస్తువులు అనమాట. అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది. ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంట్లోకి మనకు తెలియకుండా మన అంటే ఇతరులు మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంట్లోకి ఏదైనా సరేనండి చెడు శక్తి మన ఇంట్లోకి ప్రవేశించి ఆ చెడు శక్తి వల్ల మన ఇంట్లో గొడవలు జరిగిపోతున్నాయి, ఇబ్బందులు జరిగిపోతున్నాయి, బాధ కలుగుతుంది, ఇబ్బంది వస్తుంది, ఇంట్లో డబ్బు నిలవటం లేదు అంటే, అలాగే కాకుండా ఇంట్లోకి కష్టాలు ఎక్కువగా వస్తున్నాయి, అలానే కాకుండా చిన్న పెద్ద అని తేడా లేకుండా మా ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయండి, చిన్న గొడవ అది కొట్టుకునే స్థాయికి వెళుతుందని మీరు బాధపడుతున్నా సరేనండి, మీ ఇంటికి సంబంధించి మీరు ఏదైతే కష్టాన్ని బాధను అనుభవిస్తున్నారో దాన్ని దూరం చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. చాలా చిన్న పరిహారం, అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. తమలపాకు ఒకవేళ మీకు దొరకకపోతే మీ ఇంట్లో మందారం ఆకుంటే దాన్నైనా సరే మీరు తీసుకోవచ్చు, రావయాకైనా సరే తీసుకోవచ్చు. ఈ మూడు ఆకులను ఉపయోగించుకోవచ్చు. తమలపాకునే తీసుకోవాలని రూల్ ఏమీ లేదండి. మనం ఉప్పుని అంటే కింద పోయకూడదు కాబట్టి ఆకు మీద పెట్టుకోవాలన్నమాట. ఆకు మీద గుప్పెడంత గుప్పెడంత గుప్పెడేం పోయకండి. మన టీ స్పూన్ ఉంటుంది కదా, దానితో ఒక రెండు స్పూన్లంతా రాళ్ళ ఉప్పు, గల్లులు ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది పోయండి. అది పోసేసిన తర్వాత నిమ్మకాయని సగభాగానికి కట్ చేయండి. అంటే ఒక్క నిమ్మ బద్దని తీసుకొని దానిపైన కుంకుమ పసుపుని చల్లేసి ఆ యొక్క ఉప్పులో ఈ నిమ్మకాయని పెట్టి గుమ్మం దగ్గర పెట్టుకోండి. కుడివైపున పెట్టుకోవచ్చు, ఎడమవైపున పెట్టుకోవచ్చు, ఇంటి బయట నుంచి కూడా పెట్టుకోవచ్చు, ఇంటి లోపలి భాగము అంటే లో నుంచి కూడా మనం పెట్టుకోవచ్చు. ఎలా పెట్టినా కానీ మన ఇంట్లోకి ఏంటంటే కేవలం దేవతలు మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఎలాంటి దుష్టశక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. ఇలా చేసేసి మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా తొలగించుకోండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారము, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. శుక్రవారం ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందని పండితులు చెబుతున్నారు కాబట్టి చెయ్యండి. ఇంకా తర్వాత గంట సేపు అయినా ఉంచండి, గంటన్నర అయినా సరే ఉంచండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మనం ఈ సమయాలలో పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపే మనం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏడు నలభై ఐదు ఎనిమిది తొమ్మిది దాటిపోయిన తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా సరే బయట పడేయండి. అంటే మీ ఇంటి ముందే మీరు వేసుకోకండి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ మనది మనకు తగులుతుందనమాట. కాబట్టి కొంచెం దూరంగా అప్పటి అప్పటికప్పుడు ఒకవేళ వీలుంటే అప్పటికప్పుడు పడేయండి. కానీ ఇంట్లో పడేసుకోకండి, డస్ట్బిన్లో వేసుకోకండి. అలానే కాకుండా ఇంటి ముందు చెత్త ఉంటాయి కదండి, మనకు నార్మల్గా పల్లెల్లో ఇలా ఉంటూ ఉంటుంది కదా, అలా కూడా మీరు వేసుకోకండి. మన వాకిట్లో కూడా వేసుకోకూడదు. మన ఇంటి ముందు కాలువలు ఇలాంటివి ఉన్నా అక్కడ వేయకండి, కొంచెం దూరంగా చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం చేస్తే ఏంటంటే మీ ఇంటిపై ఎలాంటి భూతపేత పిశాసాలతో పాటు ఇబ్బందులు ఉన్నా సరే దాని నుంచి కూడా మీరు బయటపడతారండి. అంత మంచి ఫలితం అయితే మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారము చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఖచ్చితంగా ఏంటంటే ఇంట్లో అధికంగా ధన సమస్య ఉన్నప్పుడు ధన బాధలతో ఇబ్బంది పడేవారు ఏంటంటే ఈ పరిహారం చేస్తూనే మీరు ఏంటంటే కనుక ఇంటి గుమ్మంపై అంటే ఇంటి తలుపులు ఉంటాయి కదండి, మెయిన్ డోర్స్, వాటిపై ఏంటంటే స్వస్తి గుర్తులు వేసుకోండి. ఈ స్వస్తి గుర్తులు ఏంటంటే ధనాన్ని కూడా ఆకర్షించే శక్తి వీటికి ఉంటాయన్నమాట. ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు కానీ వేసుకోవాలండి మన ఇంటి అంటే గుమ్మం దగ్గర. కొంతమంది చూస్తా మనం చూస్తూ ఉంటాం కదా, మనం గుమ్మానికి డిజైన్లు వేసే దగ్గర ఏంటంటే పై భాగంలో ఏంటంటే స్వస్తి గుర్తు వేస్తారు. అలా వేస్తే అక్కడ మంచి జరుగుతుంది, చెడు జరగదు, ధనం ఆకర్షించబడుతుంది, ధనానికి లోటు అనేది రాదు అని ఒక నమ్మకం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఈ పరిహారం అయితే శుక్రవారం చేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడవచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసొచ్చి అదృష్టము ఐశ్వర్యముతో పాటు చక్కటి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే ఇది ఇంటి పరంగా చేయొచ్చు, వ్యాపార సంస్థల పరంగా కూడా చేయొచ్చు. మీకు ఏదైనా షాప్స్ ఉంటే కూడా అక్కడ కూడా చేయొచ్చు. బ్రహ్మాండమైన ఫలితం అయితే వస్తుంది. మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట అండి.